Hi friends, good morning all of you. Welcome back to our channel Ismart Mounika. And అలానే ఈ వీడియో వచ్చేసి లేడీస్ అందరూ కలిసి అమ్మవారి ముందు డాన్స్ చేస్తున్నారు. అండ్ వాళ్ళతో పాటు మా స్కూల్ మేట్ అయిన అన్న కూడా డాన్స్ చేస్తున్నారు. సో చూసేయండి. అండ్ నేను సాంగ్ అయితే మ్యూట్లో పెడుతున్నాను, ఎందుకంటే మళ్ళీ కాపీ రైట్ పడుతుంది. సో అందుకని సాంగ్ మ్యూట్లో పెట్టేశాను. అండ్ అలానే ఇక్కడ ఈ ఇయర్ మా బాబాయ్ అయితే ఫుల్ డ్యాన్స్ స్టెప్పులు వేస్తున్నాడు అనమాట. ఎప్పుడు ఏ ఈవెంట్లో ఊరికే చేతులు ఊపుతూ ఉండే మా బాబాయ్ ఈసారి ఫుల్ జోష్గా స్టెప్స్ అనేవి బాగా వేస్తున్నారు. సో చూసేయండి. అండ్ డ్యాన్స్ వేసే వాళ్ళు అయితే ఇంకా చాలామంది ఉండేవాళ్ళు. బట్ ఏంటంటే చాలా లేట్ అయిపోయింది, అప్పటికే టైం 4 అయిపోయింది. సో అందువల్ల ఎవరికి వాళ్ళే వెళ్ళి అమ్మవారికి పెట్టేసుకొని వెళ్ళిపోయారనమాట. లేదంటే డీజే చుట్టూ మొత్తం ఫుల్ జనాలు ఉండేవాళ్ళు. అయినా పర్లేదు, ఉన్నవారికి అందరు బాగానే ఎంజాయ్ చేశారు. అండ్ ఇక్కడ అందరికీ డ్యాన్స్ వేసి వేసి అలసిపోయారు. మా బాబాయ్ మాత్రం నాన్ స్టాప్గా స్టెప్స్ వేస్తూనే ఉన్నాడు. ఏంటో ఇయర్ మరి అంత జోష్గా ఉన్నారు. ఎవ్రీ ఇయర్ అయితే అసలు ఒక్క స్టెప్పే వేసేవాళ్ళు. బట్ ఈ ఇయర్ ఏంటో మరి మా పిన్నితో కలిసి మరీ డ్యాన్స్ వేస్తున్నాడు. మా పిన్ని అయితే ఓ సిగ్గుపడిపోతుంది. అయినా కానీ మా పిన్ని చేయి అస్సలు వదలట్లేదు మా బాబాయ్. సో అలా అందరూ కలిసి ఫుల్ ఎంజాయ్ చేశారు. చూడండి, అక్కడ ఫ్లవర్స్ పట్టుకొని కూడా స్టెప్స్ వేస్తూనే ఉన్నాడు. చూడండి ఫ్రెండ్స్, మా బాబాయ్ మా పిన్ని చేయి పట్టుకొని డ్యాన్స్ ఎలా వేస్తున్నారు.
అండ్ నెక్స్ట్ జారిందమ్మ జారిందమ్మ సాంగ్. మా వాళ్ళకి ఈ సాంగ్ అంటే చాలా ఇష్టం. ఎన్ని టైమ్స్ పెట్టినా ఈ సాంగ్కి డాన్స్ వేస్తూనే ఉంటారు. అక్కడేమో మా పిన్ని సిగ్గుపడుతుంది, మా బాబాయ్ ఫుల్ స్టెప్స్ వేస్తున్నారు. ఎంత సిగ్గుపడిపోతుందో, అయినా కానీ వదలట్లేదు. సాంగ్ ఎండ్ అయ్యే వరకు డాన్స్ అనేది. చూసారు కదా ఫ్రెండ్స్, డాన్స్లు అనేవి ఇలా ఫుల్గా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. అండ్ అలానే మన వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అండ్ అలానే మన వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టిన నోటిఫికేషన్స్ అనేవి వెంటనే రీచ్ అవుతాయి. సో నేను ఏ వీడియో పోస్ట్ చేసినా ఈజీగా మీరు చూసేయచ్చు. అండ్ అలానే ఈ డాన్సులన్నీ కంప్లీట్ అయ్యాక అమ్మవారికి సద్ది నైవేద్యాలు అనేవి అమ్మవారికి పెట్టారు. అండ్ ఈమె మా గ్రామ దేవత శ్రీ ముత్తుపల్లమ్మ తల్లికి జై. Bye guys.